Friends, Warner గురించి ఒక సెన్సేషనల్ విషయాన్ని బయటపెట్టాడు ఈ ఆస్ట్రేలియన్ క్రికెటర్. వార్నర్ 70% భారతీయుడని, 30% ఆస్ట్రేలియా పౌరుడంటూ ప్రపంచాన్ని ఆలోచనలో పడేసే కామెంట్స్ చేశాడు డేవిడ్ వార్నర్. భారత క్రికెట్ ఫ్యాన్స్కు, ముఖ్యంగా తెలుగు ఫ్యాన్స్కు పరిచయం అక్కర్లేని పేరు. IPLలో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు 8 ఏళ్ల పాటు ఆడిన ఈ ఆస్ట్రేలియా ఓపెనర్ 2016లో తన సారథ్యంలో ట్రోఫీని అందించాడు. 2009లో IPLలో అడుగుపెట్టిన డేవిడ్ వార్నర్ సుమారు 5 ఏళ్ల పాటు ఢిల్లీ డేర్ డెవిల్స్ తరపున బరిలోకి దిగాడు. ఆ తర్వాత 2014లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు మారాడు. 2016లో జట్టును విజేతగా నిలిపాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు మారిపోయిన వార్నర్ కాస్త వార్నర్ భాయ్గా మారిపోయాడు. తెలుగు ప్రేక్షకులకు సుపరిచితుడయ్యాడు. మైదానంలోనే కాకుండా తెలుగు సినిమా పాటలకు రీల్స్, డ్యాన్స్, స్నూపులు చేస్తూ సుపరిచితుడయ్యాడు. దీంతో భారత క్రికెట్ అభిమానులకు చాలా దగ్గరైన ఆటగాళ్లలో ఒకటిగా వార్నర్ మారిపోయాడు. ప్రస్తుతం IPLలో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ తెలుగు చిత్రాలను మాత్రం వదలడం లేదు. ఇటీవల స్టార్ డైరెక్టర్ ss రాజమౌళితో ఓ యాడ్ షూట్లో పాల్గొన్నాడు. ఈ నేపథ్యంలో డేవిడ్ వార్నర్పై ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు సహచర ఆటగాడు ఆస్ట్రేలియాకు చెందిన జాక్ ఫ్రేజర్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. స్టఫ్స్తో జరిగిన సరదా సంభాషణ సందర్భంగా ఫ్రేజర్ వార్నర్ను ఉద్దేశించి మాట్లాడాడు. నేను ఇప్పటి వరకు కలిసిన క్రికెటర్లలో నిస్వార్థ ఆటగాళ్లలో ఒకడు డేవిడ్ వార్నర్. ప్రతి ఒక్కరి కోసం అతడు టైం ఇచ్చేవాడు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సాయం చేసేందుకు రెడీగా ఉంటాడు. హోటల్లోనూ నా రూమ్కు సమీప గదుల్లోనే ఉంటాడు. రోజు ఉదయం అతడితో కలిసి కాఫీ తాగేవాణ్ణి. ఒక్కసారి వార్నర్ చూస్తుంటే ఆస్ట్రేలియా పౌరుడిగా కంటే భారతీయుడిగానే అనిపిస్తాడు. అందుకే David Warner 70% Indian, 30% Australian అని నేనంట. కాగా డేవిడ్ వార్నర్ 2014 నుంచి 2021 వరకు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు తరపున ఆడాడు. ఫ్రాంచైజీతో విభేదాల కారణంగా 2022 సీజన్ నుంచి ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు మారిపోయాడు. కానీ వీలు చిక్కినప్పుడల్లా తెలుగు సినిమా పాటలకు స్టెప్పులేస్తూ అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.